నమస్తే, welcome to Popcorn T V. iBomma Ravi arrest అవ్వడంతో tollywood లో ఫైరసీ మాఫియాకు దాదాపుగా చర్మగీతం పాడినట్టే. ఇక తెలుగు సినిమాకు మంచి రోజులు మొదలయ్యాయని సినీ ఇండస్ట్రీ మొత్తం సంబరాలు చేసుకుంటుంది. కానీ ఫైరసీ భూతం పది తలాల రావణాసురుడిలాగా మన tollywood ని ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది. నిన్న విడుదలైన మెగాస్టార్ చిరంజీవి Mana Shankara Varaprasad Garu చిత్రం నేడు హెచ్డి ప్రింట్తో ఫైరసీ అయ్యి ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చేసింది. ఈ అంశంపై మెగా అభిమానులు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఈ మహమ్మారిని అరికట్టలేకపోతున్నందుకు నిస్సహాయ స్థితి వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో మూవీ టీంకు ఫైరసీ లింక్స్ను పంపి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. పాజిటివ్ టాక్తో Mana Shankara Varaprasad Garu చిత్రం మొదటి రోజే ఎనభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టి సంచలనం సృష్టించింది. రెండవ రోజు కూడా ఈ చిత్రానికి బుక్ my show యాప్లో గంటకు ఇరవై మూడు వేలకు పైగా టికెట్లు అమ్ముడుపోతున్నాయి. పండక్కి ముందు ఈ రేంజ్ ర్యాంపేజ్ వేస్తున్న ఈ చిత్రం పండగ సెలవుల్లో ఏ రేంజ్ వసూళ్లను రాబట్టగలదో మీరే ఊహించుకోండి. అలాంటి ఈ సినిమాకు ఫైరసీ భూతం కారణంగా నష్టాలు జరిగితే ఎలా ఉంటుంది? ఇంతమంది సినీ పెద్దలు ఉన్నారు, ఈ పైరసీని మాత్రం అరికట్టలేకపోతున్నారు. ఇలా అయితే సినిమా ఎలా బ్రతుకుతుంది? ఒకప్పుడు నెలల తరబడి థియేటర్స్లో రన్ అయ్యే సినిమాలు ఇప్పుడు ఓటీటీ పుణ్యమా అని వారానికే సర్దేస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఫైరసీ కూడా తోడవడం చూస్తుంటే సినీ ఇండస్ట్రీ భవిష్యత్తు ఏంటో అర్థం కావడం లేదంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కేవలం ఈ ఒక్క సినిమా మాత్రమే కాదు, ప్రభాస్ రాజాసాబ్ చిత్రం కూడా విడుదల రోజే ఫైరసీ ద్వారా అందుబాటులోకి వచ్చేసింది. ఐదు వందల కోట్లు పెట్టి తీసిన సినిమా, పైగా ఫ్లాప్ టాక్, ఎవరు థియేటర్లోకి వెళ్ళి చూస్తారు చెప్పండి? అసలే నష్టాల్లో ఉన్న సినిమా ఇలాంటి ఫైరసీ కారణంగా ఇంకా ఎక్కువ నష్టాలను చూడాల్సి వస్తుంది. ఇక సూపర్ హిట్ అవ్వాల్సిన సినిమా కేవలం హిట్ రేంజ్ వద్దకు ఆగిపోతుంది. సంక్రాంతికి మనశంకర్ వరప్రసాద్ గారికి టికెట్స్ దొరకడమే కష్టం. అలాంటి సమయంలో ప్రేక్షకులు పైరసీలో చూసే అవకాశం ఉంటుంది కదా. మూవీ టీం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుందో చూడాలి. ఈ ఇండస్ట్రీని పట్టి పీడిస్తున్న భూతం ఫైరసీ. మూవీ థియేటర్లోకి రిలీజ్ అయిన గంటల సమయంలోనే దానికి ఆన్లైన్లో వెబ్సైట్స్లో ఫైరసీ కాపీలు వచ్చేస్తున్నాయి. దీంతో ఆడియన్స్ రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫోన్లోనే హెచ్డి ప్రింట్ సినిమాలు చూసేస్తున్నారు. అలా చూసేవారికి అది చాలా మామూలు విషయం, కానీ సినీ ఇండస్ట్రీలో ఉండేవారికి మాత్రం అదెంత నష్టాన్ని కలిగిస్తుందో అవగాహన ఉంటుంది. కలెక్షన్లకు అడ్డుకట్ట వేస్తున్న ఫైరసీ స్టార్ సినిమాలకు నిర్మాతలకు భారీగా బడ్జెట్ ఖర్చు పెట్టి తీస్తుంటారు. పెట్టిన డబ్బును తిరిగి రికవరీ చేసుకునేందుకు నిర్మాతలు నానా పాట్లు పడుతుంటే ఈ ఫైరసీ భూతం వారి ఆశలకు అడ్డుగా నిలుస్తుంది. కొత్త సినిమాలను త్వరగా చూడాలనుకునే ప్రజల డిమాండును ఆసరాగా చేసుకొని ఏర్పడిన ఫైరసీ ఫోన్ లేదా మైక్రో కెమెరా ద్వారా సినిమా మొత్తాన్ని థియేటర్లో షూట్ చేసి దాన్ని వివిధ మార్గాల ద్వారా వెబ్సైట్ హ్యాండర్లకు పంపించి పైరసీని వ్యాప్తి చేస్తున్నారు.
ఈ విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎవరు పైరసీని ఆపలేకపోతున్నారు. దీంతో పైరసీని అరికట్టడం కలగానే మిగిలిపోతుంది. ఫ్లాప్ సినిమాల నుంచి సూపర్ హిట్ టాక్ వచ్చిన సినిమాల వరకు ప్రతి సినిమా ఫైరసీ చేసి ఆన్లైన్లో పెట్టి క్యాష్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ ఫైరసీ భూతం బెడద మెగాస్టార్ చిరంజీవి కొత్త సినిమాకు కూడా వచ్చేసింది. పైరసీపై మెగాస్టార్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.